హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇవాళ వీడియో వచ్చేసి సింపుల్గా టేస్టీగా రవ్వ లడ్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఈజీగా తినేయచ్చండి. సో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఓకే అండి, ఇక్కడైతే ముందుగా అయితే 2 కప్పుల బొంబాయి రవ్వను తీసుకున్నానండి. అదే ఉప్మా రవ్వ అండి. ఓకే అండి, ఇదిగోండి ఈ కప్పుతో 2 కప్పులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోవాలండి. 3 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఓకే అండి, ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత ముందుగా మనము కొలత పెట్టేసుకున్న రవ్వను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఓకే అండి, ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందండి రవ్వ లడ్లు, చాలా బాగుంటాయండి అసలు. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. ఓకే అండి, బాగా కలుపుకుంటూ ఉండాలండి. లైట్గా బ్రౌన్ షేప్ వచ్చే వరకు రవ్వనైతే బాగా వేయించుకోవాలి. సో మళ్ళీ పచ్చిగా ఉంటే బాగుండదండి, రవ్వ అనేది బాగా క్రిస్పీగా వచ్చేసేయాలి. ఓకే చూడండి, ఇక్కడ రవ్వ అయితే వేగడం అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకోవాలండి. మనము డ్రై ఫ్రూట్స్ అనేవి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు పళ్ళ కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటాయండి టేస్టు. ఓకే అండి, ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ కూడా బాగా వేగాయండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో రుచికి సరిపడా చక్కెర అయితే వేసుకుంటున్నానండి. ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు చక్కెర అయితే సరిపోద్దండి. స్వీట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ 2 కప్పుల రవ్వకి ముప్పావు కప్పు చక్కెర వేసుకుంటున్నానండి. కొద్దిగా స్వీట్ తగ్గించాను, మరి ఎక్కువ అయితే తినలేమని. సో తినే వాళ్ళైతే వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చక్కెర వేసుకుని స్టవ్ మీద కొన్ని వాటర్ వేసుకుని చక్కెరని అయితే బాగా కరిగించుకున్నానండి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉన్నా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఇలాచీలు ఉన్నాయండి, అందుకని దంచి వేసుకుంటున్నాను. ఇదిగోండి మెత్తటి పౌడరు. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టేసుకున్న రవ్వలో వేసుకోవాలండి. ఇప్పుడు మనము చక్కెరని కరిగించాం కదండి, ఆ చక్కెరని కూడా వేసుకోవాలి. డైరెక్ట్గా చక్కెర కూడా వేసుకోవచ్చండి. నేనైతే జస్ట్ ఇట్లా కొద్ది కరిగించి వేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేయంగానే స్మెల్ అయితే చాలా బాగుందండి అసలు. ఓకే అండి, మొత్తం వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి ఇప్పుడు మొత్తము. ఓకే అండి, ఇప్పుడు ఒక పావు కప్పు కాచి చల్లారిన పాలు వేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుందండి అసలు. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా ఎవరైనా సరే చేసుకోవచ్చండి. ఓకే అండి, ఇప్పుడు బాగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే చిన్న చిన్న ఉంటల్లాగా చేసుకోవాలండి. మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. ఓకే అండి, చూడండి అసలు ఎంత బాగా వస్తున్నాయో, చాలా బాగా వస్తాయండి. పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు ఎవరైనా సరే. ఓకే అండి, మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి అసలు. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత బాగున్నాయి అసలు. ఓకే అండి, మొత్తం ఇలాగే ప్రిపరేషన్ అయితే చేసేసుకున్నానండి. చూడండి అసలు మొత్తము డ్రై ఫ్రూట్స్ అయితే ఎలా కనిపిస్తున్నాయో. డ్రై ఫ్రూట్స్ తీసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.